దేవుని వాక్యము ఎరిగి ఉండి, దేవుని మార్గమును ఎరిగి ఉండి, ఆయన బిడ్డలమని చెప్పుకొనుచు నీవు నేను గనక చెడు పనులు చేస్తే దేవుడు సహించలేడండి. ఆ బాధ దేవుడు సహించలేడు. ఆయన హృదయం ఎంతో గాయమైపోతా ఉంది. అయ్యో, ఎందుకు ఈ బిడ్డను నేను ప్రత్యేకపరచుకొని ఇంత కృప చూపిస్తే ఎందుకు ఇలాంటి స్థితికి దిగజారిపోయిందని దేవుడు హృదయంలో నొచ్చుకొని బాధపడతాడండి. ఆయన ఆత్మ దుఃఖిస్తుంది, పరితాపం చెందుతుంది. అయ్యో, ఎందుకు ఈ వ్యక్తిని నేను పుట్టించాను, ఎందుకు నేను ఈ వ్యక్తిని ఏర్పరచుకున్నాను అని దేవుడు బాధపడుతూ ఉంటాడు. ఆనాటి కాలములో దేవుని పిల్లలు కూడా ఏమైపోయారంటండి, చెడిపోయారు. ఈ రోజుల్లో చర్చికి వెళుతూ కూడా త్రాగటం, చర్చికి వెళుతూ కూడా చెప్పండి ఏం చేస్తున్నారు? ఇలాంటి పాపం చేస్తే దేవునికి బాధ కాదండి. వాళ్ళు దేవుని ఎరగని వారు, వారి కొరకు ప్రార్థన చేసి, విజ్ఞాపన చేసి, మాదిరికరమైన జీవితాన్ని వారికి చూపించి, వారికి క్రీస్తు యొక్క ప్రేమను, క్రీస్తు యొక్క పవిత్రతను పరిచయం చేయవలసిన ఒక దేవుని బిడ్డ పాపం చేస్తే, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తే దేవుని హృదయం ఎంతగా నొచ్చుకుంటుందో తెలుసా అండి? ఎంతగా గాయపడేదో తెలుసా? ఎంత బాధపడతాడో తెలుసా? దేవుని బిడ్డలు అలాంటి పనులు చేసినప్పుడు దేవుని హృదయం నొచ్చుకున్న సందర్భాలు పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇలాంటి పరిస్థితి ఏర్పడిందో ఇక దేవుడు అనుకున్నాడు, నా బిడ్డలు పరిశుద్ధంగా ఉంటే కొంతకాలము ఈ భూలోకం మీద కృప అనుగ్రహిద్దాం అనుకున్నాను, కానీ చివరికి నా పిల్లలు కూడా చెడిపోయారు. ఇక ఈ భూమి మీద వీళ్ళెవరు ఉండటానికి వీల్లేదు. ఈ భూలోకాన్ని నేను ఏం చేయాలి? నాశనం చేయాలి, ఇక అవసరం లేదు వీళ్ళు అని చెప్పేసి దేవుడు అనుకున్నాడంటే ఎంత బాధ కలిగి ఉంటుందండి. ఈరోజు కొందరైనా ఆయనను ప్రేమించి ఆయన కొరకు బ్రతికేవారు మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి దేవుని ఉగ్రత మన మీదకి ఇంకా రాలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆనాటి దినములలో గనక ఒకవేళ 10 మంది నీతిమంతులుంటే ఏమన్నాడండి సొదొమ గొమొర్రా ప్రాంతము గురించి అబ్రహాముతోటి? ఆ పట్టణములో 10 మంది నీతిమంతులు కనబడితే ఆ పట్టణాన్ని నేను నాశనం చేయకుండా విడిచిపెడతా అన్నాడు. నోవహు జీవించిన కాలములో భూలోకము దేవుని ఉగ్రతకు గురైందంటే 10 మంది కూడా నీతిమంతులు లేరు. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
ఎంత దారుణకరమైన పరిస్థితి చూడండి. అప్పుడు దేవుడు ఈ భూమి మీదకి జలప్రళయాన్ని రప్పించడానికి సిద్ధపడి ఆ విషయాన్ని నోవాహుతో చెప్తాడు. నోవాహు, ఇదిగో ఈ భూలోకమంతా తుడిచిపెట్టబోతున్నాను, గొప్ప జలప్రళయం రాబోతుంది, ప్రకటించు. అలాగే నీ ఇంటి వారి రక్షణ కొరకై ఓడను నిర్మాణం చేయమని చెప్పేసి దేవుడు నోవాహుతో చెప్పాడు. దేవుని స్తోత్రం. కీర్తన గ్రంథంలో రాయబడి ఉంటుంది, 25వ కీర్తనలో, యెహోవా యందు భయభక్తులు గల వారికి ఆయన మర్మములు తెలిసే ఉన్నవి. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి దేవుడు తన రహస్యాలు బయలుపరుస్తాడు. సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని నాశనం చేయాలనుకున్నప్పుడు దేవుడు అబ్రహామునికి ఆ రహస్యాన్ని బయలుపరిచాడు. అలాగే ఈ నోవహు యొక్క కాలములో కూడా ఈ లోకాన్ని దేవుడు నాశనం చేయాలనుకున్నప్పుడు ఆ సీక్రెట్ని, ఆ రహస్యాన్ని